హాయ్ ఫ్రెండ్స్, దయచేసి అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Ramana reddy dragon fruits farm. ఈరోజు వచ్చి మనము ట్రెల్లిస్ పద్ధతిలో డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా సాగు చేయాలో విధానం చూద్దాం.
అయ్యా
చూడండి, మొక్కలు ఈ తోట వయసు వచ్చి రెండేళ్ళు, రెండేళ్ళపై మూడో సంవత్సరము.
అయ్యా నువ్వు నాకాయ తిన్నావు లేదు సార్, తిను.
ఇప్పుడు వచ్చి మనము ఈ తోటలో వచ్చి నాలుగు వేల మొక్క పెట్టినారనమాట. కానీ అందరూ రైతులు ఎవరన్నా కానీ కొత్తగా పెట్టేవాళ్ళు ఆరు వేలు పెట్టండి, ఏడు వేలు పెట్టండి, ఎనిమిది వేలు పెట్టండి అని అంటున్నారు. కానీ అంత మొక్క పెట్టద్దండి. ఏ చెట్టుకైనా రేపొద్దున గాలి వెలుతురు చాలా అవసరము. దయచేసి నా విన్నపం ఏమనగా, మీరు నాలుగు వేల మొక్కలే పెట్టుకోండి ఒక ఎకరాకి. ఎందుకంటే పదివేల మొక్కలు పెట్టి చూడండి, కానీ పదివేల మొక్కలు పెట్టిన వాళ్ళతో సమానంగా నాలుగు వేల మొక్కే వస్తుంది దిగుబడి ఎక్కువ. ఎందుకంటే గాలి వెలుతురు ఎంత ఎక్కువ ఉంటే అంత దిగుబడి వస్తుందన్నమాట. ఎందుకంటే ఇది ఒక్కసారి నాటినాక మనకి ఇరవై ఏండ్ల నుంచి ముప్పై సంవత్సరాల వరకు దిగుబడినిస్తానే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అది ఎల్లో డ్రాగన్ ఫ్రూట్స్ అనమాట. కొత్తగా కొద్దిగా ట్రైల్ చేసినారనమాట. మన అనంతపురం జిల్లా టెంపరేచర్ తట్టుకుంటుందా లేదని. కానీ తట్టుకోదండి. దయచేసి ఎల్లో డ్రాగన్ ఫ్రూట్స్ మీదకి పోవద్దండి. ఎందుకంటే టేస్ట్గానే అంతే, మన వైట్ కాయ ఎట్టుంటుందో అట్టే ఉంటుంది. మార్కెట్లో పుట్టిన అంత రేటు ఉంది, ఇంత రేటు ఉందని చెప్తున్నారు. కానీ అంత మనము ఊహించుకున్నంత లేదు. ఈ రెడ్ చూడండి, రెడ్కి అయితే ఫుల్ డిమాండ్ ఉంది. మీరు ఎవరైనా పెట్టుకోవచ్చు. కాపు చూస్తున్నారా ఎంత ఉంది చూడండి, సైజు కానీ చూడండి, ఎక్కడన్నా కానీ అర్ధ కిలోలు పైనే ఉన్నాయన్నమాట. అంటే ఉన్నాయి, మళ్ళీ తక్కువగానే లేదనుకో, రెండు వందల యాభై కిలో రెండు వందల యాభై సై గ్రాములు ఉన్నాయి. కానీ తోట అన్నాక తక్కువ సైజు ఉంటుంది, ఎక్కువ సైజు ఉంటుంది. కానీ ఈ రకం వచ్చి జైన్ వెరైటీ అనమాట. కానీ మీకు రెండు వందల యాభై గ్రాముల నుంచి ఒక్కొక్క ఏడు వందల యాభై గ్రాముల వరకు వస్తుందన్నమాట. కానీ చాలామంది రైతులు మొక్కలు అమ్ముకుండేకి అన్ని మొక్కలు పెట్టండి, ఇన్ని మొక్కలు పెట్టండి అని అంటున్నారు.
ఏం సంబంధం, ఏం సంబంధం?
దయచేసి నా విన్నపం ఏమనగా, నాలుగు వేల మొక్క మించి పెట్టుకోవద్దండి టెర్లిస్లోను.
తెలుగులో మాట కూడా మాట్లాడు.
ఎంత తక్కువ మొక్క పెట్టుకుంటే అంత దిగుబడి వస్తుంది. కానీ చాలామంది ఎక్క ఎంత ఎక్కువ మొక్క పెడితే అంత దిగుబడి వస్తుందని చెప్తున్నారు.
పంగస పుచ్చ ఇది మొండినామట పంట అంతే కదా.
కానీ అది రాంగ్. మీరు తక్కువ మొక్కలే పెట్టండి, ఎక్కువ దిగుబడి తీయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మా ఫోన్ నెంబర్కి కానీ ఫోన్ చేయండి.
ఇరువా కాదు, ఇప్పుడే నీకు ఫ్లవర్ వస్తున్నా ఏడన్నా?
మీకు ఏదైనా సలహాలు అట్లున్నా మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అదే పది మందికి షేర్ చేయండి.
ఇప్పుడే ఇప్పుడే సరే నువ్వు నవంబర్లో వేయద్దు, కోడి పెంట వేసి ఇప్పుడే నువ్వు మళ్ళీ కానీ పర్సెంట్ చేసుకో.
ఎందుకంటే మీ ప్రోత్సాహమే మాకు వీడియోలు తీయడానికి ఏదన్నా బలం చేకూర్చినట్లు అవుతుందన్నమాట. మీరు కామెంట్స్ రూపంలో ఏదన్నా మేము ఏదన్నా మీకు తెలిసిన విషయంలో కానీ కామెంట్ రూపంలో చెప్పండి దయచేసి.
ఇప్పుడు నువ్వు నువ్వు అట్లా కాదు, ఇప్పుడు ఒకసారి కోడి పెంట అయినా పండగ కానీ ఎరువు వేసుకో.
ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్స్ ఇప్పుడు ఎందుకు ఇదంతా.
ఇదంతా. నువ్వు.